మూసీ నదికి పూర్వ వైభవం తెచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి సరికొత్త ప్రణాళికతో ముందుకు సాగుతున్నారు. లండన్ నగరంలోని థేమ్స్ నది తరహాలో మూసీని తీర్చిదిద్దే లక్ష్యంతో మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. మూసీని సుందరీకరించి నది పొడవునా వాణిజ్య, వినోద కారిడార్లను ఏర్పాటు చేసి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దనున్నారు. విశ్వనగరంగా అంతర్జాతీయ ఖ్యాతిని గడించిన హైదరాబాద్ నడిబొడ్డున మూసీ ప్రవహించడం వలన పర్యాటకం, వాణిజ్యపరంగా అద్భుత శోభరానుంది. మూసీ నది పునరుజ్జీవం రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు రూపకల్పనలో భాగంగా ఇతర దేశాల్లో అనుసరిస్తున్న అత్యుత్తమ విధానాలు తెలుసుకునేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజుల్లోనే ఉన్నతాధికారులతో కలిసి లండన్లో పర్యటించారు. మూసీ నది పునరుజ్జీవనానికి తీసుకోవలసిన చర్యలపై లండన్లోని థేమ్స్ నదీపాలక మండలి అధికారులు, పోర్ట్ ఆఫ్ లండన్ అథారిటీ అధికారులు, నిపుణులతో చర్చలు జరిపారు. థేమ్స్ నదిని నిర్వహిస్తున్న తీరును, అక్కడ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు అభివృద్ధి చేసిన తీరును సీఎం అడిగి తెలుసుకున్నారు. పునర్వైభవం తీసుకువస్తే నదులు, సరస్సులతో హైదరాబాద్ మరింత శక్తివంతంగా తయారవుతుందని సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన. తన విజన్ ట్వంటీ ఫిఫ్టీకి అనుగుణంగా ఈ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. మూసీ తీరం వెంబడి యాభై మీటర్ల కారిడార్ను బఫర్ జోన్గా గుర్తించి ఆ ప్రాంతంలో భవిష్యత్తులో దాన్ని యుటిలిటీ కారిడార్గా మార్చబోతున్నారు. ముఖ్యంగా మూసీ ప్రక్షాళన పూర్తయితే హైదరాబాద్, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్లగొండ జిల్లాల పరిధిలో మూసీతో హైదరాబాద్ మహానగరం సకల అభివృద్ధితో పాటు పర్యాటకంగానూ రాణించబోతోంది. సమగ్రాభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం అగ్రిగేట్ మాస్టర్ ప్లాన్ను రూపొందిస్తోంది. ఉస్మాన్ సాగర్ గండిపేట జలాశయం దిగువ భాగం నుంచి మరో జలాశయమైన హిమాయత్ సాగర్ దిగువ ప్రాంతం నుంచి బాపుఘాట్ వరకు మొత్తం యాభై ఐదు కిలోమీటర్ల మేర మూసీని అభివృద్ధి చేయనున్నారు. ఒకవైపు ప్రతిపక్షాలు దీనిపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నా సీఎం రేవంత్ నాయకత్వంలోని ప్రభుత్వం మాత్రం మూసీ సుందరీకరణ చేసి తీరాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతోంది. దీనిలో భాగంగానే ప్రస్తుతానికి మూసీపై కొత్త వంతెనలు నిర్మాణం, పాత వంతెనలు మరమ్మతులు పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగానే మూసారాంబాగ్ హై లెవెల్ బ్రిడ్జి పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. యాభై రెండు కోట్లతో చేపట్టిన ఈ బ్రిడ్జి పనులు మరో మూడు నెలల్లో పూర్తి చేసి తన చిత్తశుద్ధిని చాటుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు.